Negative impacts. ఇప్పుడు ఉదాహరణ పెస్టిసైడ్స్ ఉంది. ఎంత అవసరమో పెస్టిసైడ్స్ అంతేగాని స్ప్రే చేయగలిగితే దానివల్ల చాలా వరకు హెల్త్ ఇంపాక్ట్ పాజిటివ్గా ఉంటుంది. అలాంటివన్నీ కూడా మనం అనలైజ్ చేసి స్లోగా డ్రైవ్ చేయాలి. ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ తగ్గే పరిస్థితి రావాలి. And at the same time productivity మాత్రం తగ్గకూడదు. దీన్ని కూడా ఒకసారి వర్కౌట్ చేయండి. సింగిల్ సర్చ్ బార్ ఇప్పుడే మీకు ఆ డేటా అంతా ఇచ్చారు. అదంతా కూడా మీరు ఉపయోగించుకొని ఎంతవరకు పోగలుగుతాం ముందుకు పోయి ఈ జీవోలు కూడా ఇంకా మీ దగ్గర 1 కోటి 18 లక్షల 11 కోట్ల 80 అంతేనా 1,18,38,888,891 ఇప్పటికి అప్డేట్ చేశారు. మొత్తం documents, GOs, memos, circulars, notifications, letters, acts, rules and regulations, policy documents, resolutions, audit reports, judgements, proceedings, miscellaneous. ఇప్పుడే సాయి ప్రసాద్ గారు చెప్పినట్టు ఇవన్నీ కానీ కరెక్ట్గా ఉపయోగించుకుంటే మీరు అఫిడవిట్స్ చేయడానికి కానీ మీరు జీవోలు ఇవ్వడానికి కానీ మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఏఐ యూస్ కేసెస్ కూడా చాలా వరకు ఇప్పటికీ కొన్ని ఒక 90-97 దాకా వచ్చాయి. అది ఎంతవరకు వాడుతున్నారు, ఎంతవరకు ఫలితాలు ఇస్తున్నాయి మీరు ఒకసారి చెక్ చేయడం. ఎవ్రీ డిపార్ట్మెంట్ మీరు కూడా యూస్ కేసెస్ తయారు చేసుకుని ఏం కావాలి మీకు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే, సింప్లిఫికేషన్ రావాలంటే, మోర్ అకౌంటబిలిటీ రావాలంటే ఏం చేయాలని మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా కానప్పుడు అప్పుడప్పుడు హ్యాకథాన్స్ కూడా పెట్టండి. ఏది ఆర్టీఐహెచ్ తరపున, అదే మరి మీరు కూడా కలిసి పెట్టండి. రెండోది, అవసరమైతే శాండ్ బాక్స్ పెట్టి డేటా పెట్టి ప్రజలు కూడా అడగండి. దానికి ఒక మెకానిజం క్రియేట్ చేయండి. చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. అది ఒక పక్క వెళ్తాం. అదే మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పెద్ద ఎత్తున ఏఐ యూస్ కేసెస్ని చేయడానికి ఏఐ ఇన్ ఎడ్యుకేషన్ ఇప్పటికీ కొంత బెటర్గా చేస్తున్నది, లాజికల్గా కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అది కూడా వర్కౌట్ చేయాల్సిందిగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి చెప్తున్నాను. Incident management system, every incident అయిన తర్వాత ప్రివెంటివ్ అక్కడి నుంచి అదొక ఎగ్జాంపుల్గా తీసుకొని, ఒక లెసన్గా తీసుకొని how we are going to prevent for future. ఇప్పుడు ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఈవెంట్ మేనేజ్మెంట్ వల్ల లాభం లేదు, ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ వల్ల. ఆ ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి ఏం చేయాలనో జరిగిన ఇన్సిడెంట్ల ఆధారంగా చేసుకొని మీరు అది కూడా వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది.
అదే మరి ఆఫీస్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ నేను చెప్పాం, ఎట్లా ఇస్తానో కూడా చెప్పాను. నెక్స్ట్ మీటింగ్ నుంచి నేను అవి కూడా మీకు మీ దృష్టికి తీసుకొస్తాను, ఏ డిపార్ట్మెంట్ ఎక్కడుందని. ఈ పోటీ ప్రపంచంలో హెవీ ఆస్పిరేషన్స్ ఉండే ఈ సమయంలో మనం కూడా ఆ యాంగిల్లో పనిచేస్తే తప్ప బాధ్యతగా, ఒకవేళ తెలియకపోతే తెలుసుకుందాం, నేర్చుకుందాం, ముందుకెళ్దాం. కానీ అన్నీ నాకు తెలుసు అని చెప్పి పని చేయకుండా ఉండడం కరెక్ట్ కాదు. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందని నేను కోరుతున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పాజిటివ్ పీపుల్స్ పర్సెప్షన్లో కూడా నేను చూశాను. మేము 1 ఇయర్ నుంచి మానిటర్ చేస్తున్నాం. నేను ముందే చెప్పినట్టు కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా కూడా అంటే మీ కంట్రోల్లోకి రాలేదా, మేము చెప్పినా కూడా మీరు చేయలేకపోతున్నారా, ఎక్కడుందో లోపాలు అనలైజ్ చేసుకోండి. నేను అవసరమైతే మళ్ళీ నేను మాట్లాడతాను. There is no compromise, go to field. మీరు ఆఫీసర్స్ కూడా senior officers, senior secretaries, go to field, first hand information. మీరు అప్పుడప్పుడు ఫీల్డ్కి పోకుండా ఇక్కడనే కూర్చుంటూ కరెక్ట్ కాదు. లాస్ట్ టైం కూడా చెప్పాం, ఇప్పుడు అవి కూడా మీరు అందరూ కూడా సీనియర్ సెక్రటరీస్ వెళ్ళాలి, మీ సిస్టమ్స్ ఎట్లా పనిచేస్తున్న అధ్యయనం చేయాలి. అది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని డిపార్ట్మెంట్లు బెటర్గా ఉన్నాయి, కొన్ని డిపార్ట్మెంట్లు ఇంప్రూవ్ అవుతున్నాయి, కానీ ఎక్స్పెక్టెడ్ ప్రకారం ఇంప్రూవ్ కావడం లేదు, ఇంకా ఉన్నాయి. 1 year is a big time according to me. సంవత్సరం కాదు, సంవత్సరం 6 నెలలు. ఈ మంత్ అయిపోతే నెక్స్ట్ మంత్ కంతా 1 year 6 months అవుతుంది. కాబట్టి ఇమ్మీడియట్గా మీరందరూ ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్నీ మీకు ఇచ్చాను కాబట్టి నేను ఇక్కడ చదవడం లేదు. ఏ విధంగా మేము ఎవాల్యుయేషన్ చేస్తున్నాం కూడా మీకు అవన్నీ కూడా డీటెయిల్స్ పెట్టాం. సో ఇప్పుడు ఇది ఒకసారి మీరు చూసిన తర్వాత, సైక్లోన్ మొంతా చూసిన తర్వాత సేమ్ స్పిరిట్ మళ్ళీ రావాలి. ఇది ఎక్స్ట్రాడినరీ వర్క్ ఏం కాదు, కానీ కన్సిస్టెంట్గా మానిటర్ చేశాం, రియల్ టైంలో మానిటర్ చేశాం, ఎక్కడికక్కడ అందరినీ కదిలించాం, దానివల్ల ఈ ఫలితం వచ్చింది. మీరు కూడా అది గుర్తుపెట్టుకొని దీన్ని ఒక మోడల్గా తీసుకొని ఎవ్రీడే అందరం గారు పనిచేస్తే ఇది సాధ్యమవుతుంది. ఇది కూడా మీరు వర్కౌట్ చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతూ, ఫైనల్గా ఇవన్నీ కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చారు మన వాళ్ళు, అవి కూడా మనం డిస్కస్ చేసాం. ఏ విధంగా ఈ drone based disaster task monitoring కానీ ఇవన్నీ చేసిన తర్వాత ఫ్యూచర్లో ఎట్లా చేయాలి అనే దానిపైన కూడా మనం కొన్ని డిపార్ట్మెంట్ ప్రోయాక్టివ్ గవర్నమెంట్ కింద ఈ డిపార్ట్మెంట్స్ అటు కోఆర్డినేట్ చేసుకోవాలి. మిగిలిన అన్నీ కూడా కొన్ని ఇచ్చారు, అవన్నీ కూడా వర్కౌట్ చేద్దాం. ఒకటే నేను ఫైనల్గా మీ అందరూ కోరుతున్నా, టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇంత క్లియర్గా ఉన్న తర్వాత మీరు పర్ఫామ్ చేయలేకపోయారంటే అది నెగ్లిజెన్స్ తప్ప ఇంకోటి ఉండదు మనకు. It is possible. But ఇంకా మనకు ఇన్హెరెంట్గా హిస్టారికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. 5 ఏళ్ళు డీఫంక్షన్, బాగా డిస్ట్రక్షన్ జరిగింది. దానివల్ల రికవర్ కావడానికి మాకు కూడా వెసులుబాటు రావడం లేదు. ఇంకా ఫైనాన్షియల్ కూడా వెసులుబాటు లేదు. బట్ వదిలిపెట్టే సమస్య లేదు. రీబిల్డ్ చేయాలి. రీబిల్డ్ చేసి మనం ముందుకు పోవాలి. ఈ విషయంలో మీ అందరికి క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. అది చేసే ఈ క్రమంలో టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం కంటే వేరే మార్గం లేదు. మీ లైఫ్స్ కానీ మనందరికి కానీ ఈజీ అవుతుంది. Productivity will be very high and also performance కూడా చాలా సులభం అవుతుంది. ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అకౌంటబిలిటీ వస్తుంది. ఈజీగా ట్రాక్ చేసే మెకానిజానికి ఎస్టాబ్లిష్ చేస్తున్న ఏ స్టేట్ కూడా టెక్నాలజీ ఇంత ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవడం లేదు. మనం ఉపయోగించుకున్నప్పుడు దాని ఫలితాలు రావాలి. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, ఇక మళ్ళా నెక్స్ట్ మంత్ ఎట్లా మనం చేస్తాం కాబట్టి దీనికంటే నేను చెప్పడం లేదు. Be clear, all are responsible. మనం ఒక team, single team, single approach, single voice, single thinking. మనం అనుకున్న విజన్ జరగాలి. దానికి ఎక్కడైనా మీరు సెక్రటరీసు, మినిస్టర్స్, మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే మీరు కూడా చెప్పండి. నేను కూడా పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత I will also review meetings continuously, two way. ఒకవేళ మీరు ప్రోయాక్టివ్గా ఉంటే that is better. మీరు ప్రోయాక్టివ్గా లేనప్పుడు మీరు వదిలేస్తున్నారంటే మేమే పిలిపించి మేము కూడా వదిలిపెట్టలేము. ఎప్పటికప్పుడు will call you, will review, will give guidance, will streamline the department. Nobody is a exception for all these things. With this, I'm thanking all of you. Thank you, thank you and all.